తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే మూడు శుభవార్తలను ప్రకటించిన మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక ఎట్టకేలకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో rythubarosa డబ్బులు అంటే యాసంగి rythubarosa పంట పెట్టుబడి విడుదల చేయబోతున్నట్లు ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ 21వ విడత కింద 2000 రూపాయల డబ్బులు కూడా మన కేంద్ర ప్రభుత్వం నిన్నటి వరకు 2000 రూపాయల చొప్పున 9,000 కోట్ల మందికి 18,000 కోట్ల రూపాయల డబ్బులనైతే మన కేంద్ర ప్రభుత్వం దాదాపు అన్ని రైతుల ఖాతాలలో డబ్బులనైతే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే పీఎం కిసాన్ డబ్బులు, rythubarosa డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ తిరిగి రేపటి నుంచి ఏ ఏ జిల్లాలలో యాసంగి rythubarosa డబ్బులు 6,000 రూపాయలు, దీంతో పాటుగా పీఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయల డబ్బులు రేపటి నుంచి ఎవరెవరికి విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో తెలంగాణ rythubarosa పథకం కింద మొదటిగా 7,500 రూపాయల డబ్బులు విడుదల చేస్తామని చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం నిధుల సర్దుబాటు లేకపోవడం ద్వారా, డబ్బులు అనేది లేకపోవడం ద్వారా 6,000 రూపాయల rythubarosa డబ్బులు 3 నెలల కింద మనకి ఏదైతే వానాకాల rythubarosa డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి 60 లక్షల మంది రైతుల ఖాతాలలో 10 ఎకరాల చొప్పున డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులు ఈ యాసంగి rythubarosa డబ్బులలో 6,000లో కలుపుకొని అయితే మనకి రేపటి నుంచి ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతుల ఖాతాలలో రాష్ట్రం నుంచి rythubarosa డబ్బులు, కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు 2,000 రూపాయల నిధులు అనేది ఎవరెవరికి జమ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు అదిరిపోయే మూడు శుభవార్తలతో పాటుగా ఎవరికైతే పంట నష్ట పరిహారం అంటే అకాల వానల కారణంగాను తుఫాన్ల వల్ల గాను ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఎవరైతే రైతులు ఈ క్రాప్ అనేది చేయించుకున్నటువంటి రైతులు బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్ ఎన్పిసిఐ లింక్ చేయించుకున్నటువంటి రైతుల ఖాతాలలో ఇటు పీఎం కిసాన్ డబ్బులు, దీంతో పాటుగా rythubarosa డబ్బులు, పంట నష్ట పరిహారం విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు మొదటిగా రేపైతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అనేక రకమైన రైతుల ఖాతాలలో ఇప్పటి వరకు పీఎం కిసాన్ డబ్బులు జమ చేసినప్పటికీ ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ పీఎం కిసాన్ 21వ విడత కింద 2000 రూపాయలు రేపటి నుంచి డబ్బులు అయితే అన్ని జిల్లాల్లోనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఎవరికైతే పీఎం కిసాన్ డబ్బులకు అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటివరకు జమ కాలేదో ఆ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా మీరైతే ఖాతాకి KYC, eKYC update, NPCI link updates అనేది తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే అప్డేట్స్ అనేది చేసుకోలేదో వెంటనే అప్డేట్ చేసుకుంటే అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలైనా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయల డబ్బులైనా మీ బ్యాంక్ ఖాతాలలో జమ చేసినప్పుడు జమ చేయడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఈ యాసంగి rythubarosa డబ్బులు, వానాకాల rythubarosa పెండింగ్ డబ్బులు, రెండు సీజన్ల డబ్బులు ఒకేసారి రైతుల ఖాతాలలో డిసెంబర్ నెల మొదటి వారం నుంచి అయితే విడుదల చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక రేపటి నుంచి పీఎం కిసాన్ డబ్బులు అన్ని రైతుల ఖాతాలలో ఈ నెల చివరి ఆఖరులోపు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.